జై స్వామినారాయణ్. ప్రతి సంవత్సరము అక్షరధామ్ మందిర్లో చేసే వైదిక మహాపూజ పిల్లల కోసము ఈ ఆదివారం రోజు ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది జనవరి సాయంకాలము నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు. మహాపూజ అయిన తర్వాత సత్సంగ సభ ఉంటుంది ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. తదుపరి మహాప్రసాదం కూడా అందరికీ లభ్యమవుతుంది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని హైదరాబాద్, సికింద్రాబాద్లో ప్రియ భక్తులందరి తల్లిదండ్రులకి ఒక విజ్ఞప్తి, తమ తమ పిల్లలని ఈ యొక్క అద్భుతమైన వైదిక మహాపూజలో రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. రిజిస్ట్రేషన్ ఫీజు రసుము ఏమీ లేదు. అద్భుతమైన ఈ యొక్క అవకాశాన్ని పిల్లలలో ఒక ఏకాగ్రత, భక్తి, శాంతి పెంపొందించడానికి ఈ మహా మహాపూజ చాలా చాలా దోహదపడుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క అద్భుతమైన మహాపూజకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై స్వామినారాయణ.